సంబంధించినటువంటి వ్యవహారంలో నరేంద్ర మోడీ చాలా కీ రోల్ పోషిస్తూ వచ్చారు. అటవీ శాఖకి సంబంధించిన అడవుల విస్తరణ కావచ్చు, అడవులకు సంబంధించిన మొక్కల పెంపకం కావచ్చు, అట్లాగే జంతువులకు సంబంధించి కావచ్చు, కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఓ రకంగా పవన్ కళ్యాణ్కి నరేంద్ర మోడీకి మధ్యన సారూప్యం అక్కడే కుదురుండొచ్చు, వాళ్ళిద్దరి మధ్యన బంధం. పవన్ కళ్యాణ్కి కూడా ఆ పర్యావరణ ప్రేమికుడు, అటవీ ప్రేమికుడు కాబట్టి. అది పక్కన పెడితే నరేంద్ర మోడీ తాజాగా ఏదైతే పులులు, చిరుత పులుల సంరక్షణ కోసం చీటా ప్రాజెక్ట్ లాంటిది పెట్టుకురావడం ఒక ఎత్తు అయితే, తను అధికారంలో ఉండగానే చేసినటువంటి సవరణల ఇంపాక్ట్ బాగా ఉపయోగపడింది. ఇండియాస్ టైగర్ పాపులేషన్ ఈ పదేళ్లలో డబుల్ అయింది అన్నటువంటి విషయం బయటపడింది. టోటల్గా మూడు వేల ఆరు వందల పులులు ఇండియాలో వివిధ ప్రాంతాల్లో పుట్టడం కానీ, పురుడు పోసుకోవడం కానీ, పెరిగి పెద్దవడం కానీ జరిగింది. తద్వారా కెనడా ఇదే సారీ ప్రధానంగా పులులకు సంబంధించి నరేంద్ర మోడీ కోరిక అయితే.